అయిన దేవుడు తన కుమారుని గురించి యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించినటువంటి విషయాలు. ప్రవచనం అంటే ఒకడు తన ఊహను బట్టి చెప్పేది కాదు, మనిషిని ఇచ్చను బట్టి కలిగేది కాదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికే విషయాలు. ఇది కుమారుని గురించి దేవుడు ఇచ్చినటువంటి సాక్ష్యం. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ ఉంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురం చేయును. విజయం పొందుటకు న్యాయ విధిని ప్రబలం చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసనారను ఆర్పడు అన్నాడు. ఇక్కడ యేసు న్యాయ విధిని ప్రచురం చేయడానికి వచ్చాడు, విజయం మనిషికి ఇవ్వడానికి వచ్చాడు, న్యాయ విధిని ప్రబలం చేయాలి. మరొక చోట పిలాతు ఎదుట యేసు ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి నేను వచ్చానని యోహాను సువార్త చివరి అధ్యాయంలో రాయబడింది. తిమోతి రాసిన పత్రికలో రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ఈ లేఖనాలు ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ఈ మాటలు ప్రయోజనకరమైనవి అన్నారు. మొదటేమో న్యాయ విధిని ప్రచురం చేయాలి అనేది దేవుని ఉద్దేశము. సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రతి సత్కార్యములకు మనిషిని సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజలుగా ఉండాలని, సత్క్రియలు శ్రద్ధగా చేయుట యందు మనిషి మనస్సు ఉంచాలని, అదేవిధంగా మనం ఎలా నడుచుకోవాలి, మనకు దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారై ఆయన చేసిన పని అయి ఉన్నాము. కావున ఎందుకు దేవుడు తండ్రైన దేవుడు కుమారుణ్ణి పంపించినాడంటే సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజలు ఉండాలి, సత్కార్యాలు చేయాలి. అందుకు దేవుని వాక్యం మనిషికి ఉపదేశం కావాలి, ఖండించడము, తప్పుదిద్దాలని, నీతి యందు శిక్ష చేసేదానికి ఈ మాటలు ఎంతో ప్రయోజనకరమైనవి. అంతేకాని మతం మార్చడం కోసం కాదు, అన్య మతాల ప్రచారము కోసం కాదు, బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని కాదు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే న్యాయ విధి ప్రబలం కావాలి.